ఫ్రెండ్స్, గురు పౌర్ణమి ఈరోజు చూడండి, చావడి ఎంత బాగా కళకళలాడుతూ వెలిగిపోతూ ఉందో. సాయినాథుడు అక్కడ కూర్చొని అందరికీ ఆశీర్వాదం ఇస్తున్నారు. ఎందుకంటే బాబాగారు ఉన్నటువంటి 60సంవత్సరాలు, షిరిడీలో ఉన్న 60సంవత్సరాలు చావడిలోనే నిద్రించేవారు. ఒకరోజు చావడి, ఒకరోజు ద్వారకామాయిలో. రాత్రి చావడి ఉత్సవం జరిగింది, ఎంతో అద్భుతంగా జరిగింది. ఇటు జెంట్స్ వెళ్తారు, ఇటు లేడీస్ వెళ్తారండి చావడిలో దర్శనానికి. బాబా ఉన్నప్పటి నుంచి ఇదే కార్యక్రమం జరిగేది.